క్రైస్త లాడ్ ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మంచి వాగ్దానం కొరకు ఎదురుచూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనబడుచున్నటువంటి ఈ నెంబర్కి కాల్ చేయండి మీ ప్రార్థన అవసరాన్ని తెలియపరచవలసిందిగా ప్రేమతో మనం చేస్తూ ఉన్నాను ఏదే కాల సమయంలో దేవుడు మనకిస్తున్నటువంటి మంచి వాగ్దానాన్ని పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందా నెహమ పుస్తకము పదమూడవ అధ్యాయము రెండవ వాక్యాన్ని చదువుకుందా వారు అన్నపానములు తీసుకొని ఇజ్రాయిలీలకు ఎదురుపడక వారిని శపించమని బిలామును ప్రోత్సాహపరిచరి అయినను మన దేవుడు ఆ శాపమును ఆశీర్వాదముగా మార్చెనని వ్రాయబడినట్టు కనబడెను దేవునికి స్తోత్రం మన దేవుడట ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం ఏంటనే పరిశుద్ధ గ్రంథంలో చూస్తే మన దేవుడు శాపమును ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు నిజమే కదా ఈ దినాలలో మనమంటే కిట్టని వారు లేకపోతే మనకు శత్రువులుగా ఉన్నవారు ఎంతోమంది సమాజంలో లేకపోతే నీ ఇరుగు పొరుగున నీ రక్త సంబంధికుల్లో నీ తోబుట్టువుల్లో లేకపోతే నీ కుటుంబ సభ్యులలో కానీ ఎవరైనా నీవంటే ఇష్టము లేక నేను శాపాలు పెడుతున్నట్లయితే నేను షపిస్తూ ఉన్నట్లయితే దేవుడు ఆ శాపాలను ఏం చేస్తాడట ఆశీర్వాదకరంగా మారుస్తాడు అలనాడు దావీదును కూడా షిమి అనేవాడు షపిస్తూ ఉన్నాడని వాక్యాలు సెలవిస్తూ ఉంది కానీ దావీదు మాత్రము శపిస్తున్నటువంటి అతనిని దూషించలేదు ఎంత మాత్రము కూడా తను ఏ మాత్రము కూడా షిమిని దూషించలేదు అవమానపరచలేదు కానీ ప్రభు చేతికి అప్పగించాడు మీరు కూడా యువత కాల సమయంలో ఎటువంటి శాపాలలో శాపిస్తున్నారు మమ్మల్ని అని చెప్పి బాధపడుతూ ఉన్న సమయంలో మీరు దేవుని వైపు చేతులెత్తండి ఆ శాపాలను ఆశీర్వాదకరంగా మార్చండి అని దేవుడిని అడిగితే మీ మీదకి వస్తున్నటువంటి శాపాలనన్నీ కూడా దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తానని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది దేనికి స్తోత్రం కలిగిన గాక మన దేవుడట శాపమును ఆశీర్వాదకరంగా మార్చినని వ్రాయబడింది బైబిల్ గ్రంథంలో నీకు ఎలాంటి శాపాలు ఎదురవుతున్నాయి శాపాలను బట్టి నీ బిడల మీదకి వస్తున్న శాపాలను బట్టి నిన్ను శపిస్తున్నారని నువ్వు బాధపడుతున్నావా చేతులు ఎత్తి దేవుడిని అడుగు ప్రభువా ఈ శాపాలన్నీ కూడా నువ్వు ఆశీర్వాదకరంగా మార్చండి ఈ శాపాలన్నీ దీవెనకరంగా మార్చండి అని చెప్పి దేవుని వైపు చేతులెత్తి అడిగినప్పుడు దేవుడు రెట్టింపు ఆశీర్వాదం దేవునికి ఇస్తాడంట దేవునికి మహిమ కలుగునగాక ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నాయీకాల సమయంలో ఆ శాపాలను బట్టి నువ్వు చాలాసార్లు కృంగిపోతున్నావేమో ఆ శాపాలను పదే పదే తలచుకొని పదే పదే వాటిని మనసులో గుచ్చుకున్నటువంటి ఆ మాటలను బట్టి నువ్వు చాలా చింతిస్తున్నావా నీ చింతను దేవునికి అప్పగించు నీ బాధ ఆ శాపాలన్నిటిని బట్టి నువ్వు కృంగిపోకు దేవుని వైపు చేతులెత్తి నీ బిడ్డలని మీదకి వస్తున్నటువంటి శాపాలను నీ కుటుంబం మీదకి వస్తున్న శాపాలను అన్నీ కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి వాటిని మర్చిపో ఆ శాపాలను దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడట నమ్మినట్లయితే దేవుని మహిమను మనం చూస్తాం దేవునికి మహిమ కలుగునగాక ఉదయకాల సమయంలో దేవుడు మంచి వాగ్దానాన్ని మనకిచ్చాడు నిన్ను శపించిన వారిని దూషించవద్దు నిన్ను శపిస్తున్న వారిని ఆ దూషించొద్దు కానీ ఆశీర్వదించమని వాక్యం సెలవిస్తూ ఉంది కాబట్టి ఆ శాపాలను పదే పదే తలుచుకొని దానిని బట్టి నువ్వు కృంగిపోకుండా దేవుని చేతికి అప్పగించు దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా నీ బిడ్డలను ఆశీర్వాదకరంగా నీ కుటుంబాన్ని ఒక ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు ఎన్నాడు నమ్మినట్లయితే ప్రార్థనలు మహా మహాపరిశుద్ధుడా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి స్తోత్రములతండి కాల సమయంలో మీరు మాకు ఇచ్చినటువంటి మంచి వాగ్దానాన్ని బట్టి నీ స్తోత్రములు అయ్యా మన దేవుడు మా దేవుడు నువ్వు సృష్టికర్త అయిన దేవుడు అయ్యా మా దేవుడు గనుక నా తండ్రి నీవు శాపాలను ఆశీర్వాదకరంగా మారుస్తానని చెప్పి ఉన్నావు ప్రభా ఇక్కడ బిలాము ఇజ్రాయిల్ ప్రజలను చెప్పించాలనుకున్నాడు కానీ నీవైతే ఇజ్రాయలీ ప్రజలను ఆశీర్వాదకరంగా మార్చిన దేవుడు కదా మేము కూడా నీ ప్రజలను ఆత్మీయ ప్రజలమైనటువంటి మమ్మలను కూడా ఆశీర్వాదకరమైన జనాంగంగా చేస్తానని వాగ్దానం చేస్తున్నావు కాబట్టి ఎవరైతే శాపాలను బట్టి కృంగిపోతూ ఉన్నారో బలహీనపడిపోతూ ఉన్నారో వారందరినీ కూడా ధైర్యపరిచి అయా ఇవన్నిటిని విషయంలో చింతించకుండా వైపు చేతులెత్తి హృదయపూర్వకంగా నిన్ను స్థుతించినప్పుడు ప్రతి విధమైన శాపం వేస్తు నామములో బిడల్ని విడిచి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నా ప్రతి శాపము నామలో కొట్టివేయబడిన కాకని ప్రార్థిస్తూ అయా ఈ శాపాలన్నీ కూడా ఆశీర్వాదకరంగా మార్చే మార్చేదేవుడు అని వైపు చేతులు ఎత్తుతున్న వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించి బలపరచమని నాసరడ క్రీస్తు నాములో ప్రార్థించి బిడలందరినీ నీ చేతులకు అప్పగిస్తున్నాను పరమ తండ్రి ఆమెన్ తండ్రి కుమార పరిశుద్ధాత్మ సన్నిధి మనందరికీ తోడేండి నడిపించునుగాక ఆమెన్